Apna Kanoon R T I media.
Edapalli మండలంలో శుక్రవారం బోధన్ శాసన సభ్యులు సుదర్శన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని పలు ఆలయాల్లో పార్టీ శ్రేణులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. తమ ప్రియతమ నాయకుడి జన్మదిన వేడుకల్లో భాగంగా పలు గ్రామాల్లో కేకులు కట్ చేసి సేవా కార్యక్రమాలు నిర్వహించారు. జాన్కంపేట గ్రామ శివారు ప్రాంతంలో గల ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో పార్టీ నాయకులు విజయ్ కుమార్ గౌడ్, చేపూరి కిషోర్ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు ప్రత్యేక పూజలు నిర్వహించి తమ నాయకుడు ఆయురారోగ్యాలతో ఉండాలని నరసింహస్వామిని వేడుకున్నారు. ఎడపల్లి మండల కేంద్రంలో గల విఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరానికి విశేష స్పందన లభించింది. భారీ ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు తరలివచ్చి రక్తదానం నిర్వహించి తమకు తమ నాయకుడి పట్ల ఉన్న అభిమానాన్ని చాటారు. మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పార్టీ నేతలు పండ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. రక్తదానం చేసిన వారిలో ఎడపల్లి మాజీ సర్పంచ్ శంకర్ నాయుడు తనయుడు రాజీవ్ నాయుడుతో పాటు నాయకుడు గండి మనోజ్, ఐరిండ్ల నవీన్, రత్నాకర్ రెడ్డి, ఆకారం సాయిలతో పాటు యాభైకి పైగా పార్టీ శ్రేణులు రక్తదానం చేసిన వారిలో ఉన్నారు. పోచారం గ్రామంలో పార్టీ నాయకుడు నీరడి రవికుమార్ ఆధ్వర్యంలో గ్రామ ప్రధాన కూడలి వద్ద కేక్ కట్ చేసి సుదర్శన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు పండ్ల పంపిణీ చేపట్టారు. కుర్నాపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గాంధారి హనుమంత్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున M L A సుదర్శన్ రెడ్డి జన్మదిన వేడుకలను నిర్వహించి అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పులి శ్రీనివాసరావు, నాయకులు బిల్ల రామ్మోహన్, మాజీ జెడ్పీ చైర్మన్ రచితా ఎల్లయ్య యాదవ్, నీరడి రవికుమార్లు మాట్లాడుతూ ఎల్లవేళలా ప్రజల శ్రేయస్సును ఆకాంక్షిస్తూ పదవులు ఉన్నా లేకపోయినా పేద ప్రజల పక్షాన నిలబడిన నాయకుడు సుదర్శన్ రెడ్డి అని కొనియాడారు. పదవుల కొరకు పాకులాడకుండా నిలిచిన నాయకుడి అధినాయకత్వంలో తామందరము పనిచేయడం చాలా సంతోషకరమైన విషయమని అన్నారు. తమ అధినాయకుడు సుదర్శన్ రెడ్డి మార్గదర్శకత్వంలో నీతివంతమైన రాజకీయాల్లో నేర్పరితనం పెంపొందించుకోవడం అదృష్టంగా భావిస్తున్నట్లు చెప్పారు. తమ ప్రియతమ నాయకుడిని త్వరలోనే మంత్రి పదవి వరించటం ఖాయమని, అపార అనుభవం కలిగిన తమ నాయకుడి అడుగు జాడల్లో నడుచుకుంటూ ఆయన చేసే ప్రతి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటామని స్పష్టం చేశారు. కార్యక్రమంలో మాజీ సర్పంచులు భాస్కర్ రెడ్డి, అమనుల్లా షరీఫ్, పామిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి, కొక్కు విజయ్ కుమార్, జైతాపూర్ ఎడపల్లి సింగిల్ విండో చైర్మన్లు కరటూరి నారాయణ, పోల మల్కారెడ్డి, సీనియర్ నాయకులు శంకర్ నాయుడు, జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షుడు లింగం, మండల కిసాన్ పేద అధ్యక్షుడు శివరామ ప్రసాద్, ఎడపల్లి కాంగ్రెస్ అధ్యక్షులు బంజ కామప్ప, నాయకులు జనగా మోహన్ రెడ్డి, బంజశంకర్ నాయుడు, పోతన్న, మచుకూరి గంగాధర్, యాసాడ రాజ్ కుమార్, పురం శేఖర్, కంచరి శ్రీనివాస్, బండారి హబీబ్, ప్రతాపరెడ్డి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
Congress party Congress party Congress party.
ఈరోజు మా ప్రియతమ నాయకులు మరియు కాంగ్రెస్ పార్టీ గురువృద్ధులు, నిరంతరం పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకి అండగా నిలబడే మా బోధన్ ఎమ్మెల్యే పెద్దలు మాజీ మంత్రి వర్యులు సుదర్శన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మరి ఎడపల్లి మండల కేంద్రంలో మండల నాయకులందరూ మరి యువత కలిసి ఇక్కడ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏదైతే మా గౌరవ పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు మరి గత ముప్పై నలభై సంవత్సరాలుగా మా నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా, మంత్రిగా మరి ప్రతి మండలాన్ని, ప్రతి గ్రామాన్ని కూడా అవగాహనతో ఏ గ్రామంలో ఏ కుటుంబానికి ఏది అవసరం ఉంది అని చెప్పేసి మంచి అవగాహనతోటి మరి వారు మంత్రిగా ఎనలేని సేవలు అందించిండ్రు. మరి ఇప్పుడు కూడా వారు మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి నియోజకవర్గానికి ముందుకు వచ్చి ఎన్నో అభివృద్ధి పథకాలు, పనులు చేపడతా ఉన్నారు. మరి అభివృద్ధి సంక్షేమంలో.
సొసైటీ తరఫు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ రక్తదానం అనేది మహాదానం, అన్ని దానాల్లో కంటే కూడా గొప్పది మహాదానం. ఎందుకంటే ఇది ఎక్కడ కూడా కృత్రిమంగా తయారు చేయరాదు, తయారు చేయడం జరగదు. కాబట్టి ఇది రక్తదానం అనేది చాలా ఈరోజు ఎంతో మంది ఎవ్వరు కూడా మహిళలు కానీ యాక్సిడెంట్స్ అయిన వారు కానీ ఎవ్వరు కూడా మరి ఇప్పుడు ఈ మధ్య చాలా ఈ ఫీవర్, డెంగ్యూ ఫీవర్ కానీ అవన్నీ కూడా వస్తున్నాయి. ఈ మనం ఏదైతే ఒక్క బ్లడ్ కలెక్షన్ చేస్తామో ఒక యూనిట్, అది మనం ముగ్గురికి ఇవ్వచ్చు. కాబట్టి ఒక్కరు దానం చేస్తే ముగ్గురికి దానం చే ప్రాణదానం చేసినట్టు. రక్తదానం అంటే ప్రాణదానమే. కాబట్టి ఈ కార్యక్రమాన్ని చేపట్టిన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పులి శ్రీనివాస్ కు, మరి రామ్మోహన్ కు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున మల్కారెడ్డి గారికి, సొసైటీ చైర్మన్ అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అట్లాగే రాష్ట్ర కార్యవర్గం, రాష్ట్ర చైర్మన్ గారి తరఫు నుంచి కూడా మరి మరొకసారి మన ఎమ్మెల్యే గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే
M L A గారు పి సుదర్శన్ రెడ్డి పొద్దుటూరి ఆయన కూడా మా అందరి నాయకుడు. అతనికి తొందరలోనే మంత్రి పదవి వస్తుంది. మంత్రి పదవి వచ్చినాక దీనికంటే ఇంకా పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేస్తామని ఆశిస్తున్నాం.
ఇక్కడికి విచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియా
అన్న అన్న ఒక్క ఒక్క నిమిషం కొద్దిగా.
ఇక్కడికి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నేడు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఎడపల్లిలో ఫంక్షన్ హాల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఎనభై నుంచి తొంభై వరకు శాంపిల్స్ ఇస్తామన్న నమ్మకంతో మేము ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశాం. తదనంతరం గవర్నమెంట్ హాస్పిటల్లో ఫుడ్ల పంపిణీ చేసి సారంగపూర్లో గల అనాథ శరణాలయంలో కూడా అక్కడ కూడా ఫలాలు పంపిణీ చేయడం జరుగుతుంది. తదనంతరం కుర్నాపల్లిలో అన్నదాన కార్యక్రమము మరియు కేక్ కటింగ్ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి జన్మదిన కానుక అనుకుంటా ఈ నెలలోనే రుణమాఫీ కావడము చాలా గొప్ప విషయం. అది ఆయన జన్మదిన కానుకగా మేము రైతాంగం అందరం కూడా భావిస్తూ ఉన్నాం. ఇక రాబోయే రోజుల్లో గత నెల ఈ నెలలో కానీ గత నెలలో కానీ పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు మంత్రివర్యులు అవుతారు. తదనంతరం ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, ఇక్కడ ఉన్న రైతాంగానికి, ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరికీ కూడా న్యాయం చేస్తారన్న ఆశాభావంతో ఉన్నాం.